రష్యా బ్రిటన్ మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. తాజాగా గూఢచర్యం ఆరోపణలపై ఇద్దరు దౌత్యవేత్తలను తమ దేశం నుంచి బహిష్కరిస్తున్నట్లు మాస్కో ప్రకటించింది. 2 వారాల్లోగా తమ దేశం వదిలి వెళ్లిపోవాలని పేర్కొంది. ఒక పక్క అమెరికాతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు చర్చలు మొదలుపెట్టిన రష్యా మరోవైపు ఐరోపాతో విభేదాలు తీవ్ర కావడం గమనార్హం. ఫెడరల్ సెక్యూరిటీ సర్వీసెస్ అధికారులు మాత్రం ఈ ఇద్దరు దౌత్యవేత్తలు తప్పుడు సమాచారం ఇచ్చి రష్యాలోకి ప్రవేశించారని చెబుతున్నారు. వీరు గూఢచర్యం కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామన్నారు. వారు రష్యా భద్రతకు ప్రమాదకరంగా పరిణమించినట్లు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో తమ విదేశాంగ శాఖ బ్రిటన్ దౌత్య కార్యాలయానికి సమన్లు పంపించినట్లు పేర్కొంది. మరోవైపు ఈ పరిణామాలపై తక్షణమే స్పందించేందుకు బ్రిటన్ దౌత్య కార్యాలయం నిరాకరించింది. గతంలో కూడా ఈ దేశ దౌత్యవేత్తలపై మాస్కో ఇటువంటి ఆరోపణలు చేసింది. నాడు వీటిని లండన్ ఖండించింది. అమెరికాతో చర్చలు మొదలుపెట్టిన తర్వాత రష్యా బహిష్కరించిన పశ్చిమ దేశాలకు చెందిన తొలి దౌత్యవేత్తలు వీరే. మరోవైపు ఉక్రెయిన్ యుద్ధం మొదలు కాగానే చాలా పశ్చిమ దేశాల్లో మాస్కో దూతల బహిష్కరణలకు గురయ్యారు. దీంతో ఆసియా దేశాల్లో రష్యా దౌత్య కార్యాలయ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపింది. ప్రస్తుతానికైతే ట్రంప్ ఎప్పుడైతే అధ్యక్షుడయ్యాడో ప్రపంచ వేదికలపైన ఆర్థికంగాను, వ్యాపార పరంగాను, అలాగే ఈ యొక్క దౌత్యపరంగా గాను చాలా వరకు మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. ఎటువైపు ఇది దారి తీస్తుందో చూడాలి. మొత్తానికి ఏదేమైనా సరే ట్రంప్ 4 సంవత్సరాలు పూర్తి కాలం, పదవీ కాలం పూర్తి అయ్యే నాటికి, అంటే దాదాపు 2029 నాటికి, 2028 నాటికి అయితే మాత్రం ప్రపంచంలో చాలా పరిస్థితులు అయితే మార్పులు చేర్పులు అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎటు దారి తీస్తుందో చూడాలి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగాలి, అలాగే ఇజ్రాయెల్ ఇటు గాజా ఈ రెండు యుద్ధాలు కూడా ఆగాలి. లేదంటే మాత్రం చాలా ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చు, లేదనుకుంటే ప్రపంచం ఆర్థిక మాంద్యమంతో కొట్టుకునే పరిస్థితి కూడా రావచ్చు.